నమస్కారం అండి. నేను Mantri Pragada Markandeyulu, రచయిత, కథ పాటల రచయిత, అనేక పుస్తకాలు రచించాను. ఇప్పుడు ఎపిసోడ్ త్రీకి వెల్ వెళ్దాము. ఎపిసోడ్ త్రీ బాలకాండ శ్రీ రామాయణం. ఈ డ్రెస్ ఎందుకు వేసుకున్నానో మీకు <laughs> మీకు అర్థమై ఉంటుంది. నాకు ఈ మధ్యనే కళా ప్రపూర్ణ జ్ఞానపీఠ డాక్టర్ రావూరి భరద్వాజ గారి పురస్కారం విజయవాడలో ఈ మధ్యనే లభించింది. నా రచనలకి అనేక పుస్తకాలు రచించాను కాబట్టి దాని గురించి ఎంపిక చేశారు. ఫస్ట్ ఆల్ ఇండియా కాంపిటీషన్లో ఫస్ట్ ఎంపిక చేశారు. క్యాష్ అవార్డు కూడా ఇచ్చారు విజయవాడలో జూలై నెలలో. కాబట్టి ఇది చూపెడుతున్నాను. Thank you very much. ఇప్పుడు మనం బాలకాండ ఎపిసోడ్ త్రీ వెళ్ళిపోదాము. సీన్ సెవెన్, ఇంతకుముందు సీన్ సిక్స్ దాకా చెప్పా ఎపిసోడ్ టూలో. ఇప్పుడు ఎపిసోడ్ త్రీ సీన్ సెవెన్. విశ్వామిత్రుని బాటలో రామలక్ష్మణుడు. రామలక్ష్మణులు విశ్వామిత్రుని మిత్రునితో వెళ్ళుటకు ఒప్పుకొనుట, రామలక్ష్మణుడు విశ్వామిత్రునితో పంపమనుట, దశరథ మహారాజు ప్రాధేయపడుట, విన్నపము, మనస్తాపము, కోపం తెచ్చుకొనుట, విశ్వామిత్ర మహర్షి దశరథుని వశిష్ఠుడు హితబోధ చేయుట, దశరథ మహారాజు కుమారులను విశ్వామిత్ర మహర్షితో పంపుటకు సమ్మతించుట. ఇది కంటెంట్ సీన్ సెవెన్లో. ఇప్పుడు డైలాగ్స్ చెప్తా. విశ్వామిత్ర మహర్షి అంటారు, నేనొక యజ్ఞము చేయుచున్నాను. మారీచుడు సుబాహులు అను రాక్షసులు నా యజ్ఞమునకు విఘాతము కలిగించుచున్నారు. రామ లక్ష్మణులు వారిని సంహరింపగలరు. కావున నాతో రామ లక్ష్మణులను పంపండి. అప్పుడు దశరథ మహారాజు అంటారు, మన్నింపు బ్రహ్మర్షి, రామ లక్ష్మణులు చాలా సుకుమారులు, నా మనసు అంగీకరించడం లేదు. అప్పుడు విశ్వామిత్ర మహర్షి అంటారు, ఆడిన మాట తప్పకు అని చాలా కోపంతో అంటాడు. కోపం వచ్చేస్తుంది విశ్వామిత్రుడికి, మాటి మాటికి కోపం ఎక్కువ వస్తుంది, కోపిష్టి. మాట తప్పడం మీ ఇక్ష్వాకు వంశంలోనే లేదు. నీ కుమారులు శక్తివంతులు. లోక కళ్యాణం లోక కళ్యాణార్థ లోక కళ్యాణార్థమై జనించినారు. కలత చెందవలదు. శ్రీరాముని ఖ్యాతి ముల్లోకములకు వ్యాపించును. మరియు దివ్య శక్తి కలవాడు. రాముని చేతిలో మారీచ సుబాహులు మరణించుదురు. నేను తలబెట్టిన యజ్ఞము సఫలమగును. అప్పుడు వశిష్ఠ మహర్షి అంటే అయోధ్య కులగురువు, అయోధ్య రాజ్యంలో దశరథునికి గుర గురువు కూడా.
దశరథ మహారాజా, విశ్వామిత్రుల వారు చెప్పినది సత్యం అని వశిష్ఠ మహర్షి అంటారు. మీరు దిగులు పడకూడదు. తక్షణమే రామ లక్ష్మణులను విశ్వామిత్రుల వారితో పంపండి, అంతా శుభమే కలుగుతుంది. అప్పుడు దశరథ మహారాజు అంటారు, ఇంతగా అడుగుతున్నందున నేను ఒకసారి కౌసల్య సుమిత్రలకు ఈ విషయము తెలియజేసి తక్షణమే వచ్చేదను. వశిష్ఠ మహర్షి అంటారు, అటులనే కానిమ్ము మహారాజా. విశ్వామిత్ర మహర్షి అంటారు, త్వరగా రండి, అటులనే రామలక్ష్మణులను తీసుకుని రండి. అప్పుడు దశరథ మహారాజు అంటారు, కొద్దిసేపు అయిన తర్వాత వస్తారు. రామ లక్ష్మణులను వెంబడి తీసుకువస్తాడు. బ్రహ్మర్షి విశ్వామిత్ర కుమారులను మీతో పంపుతున్నాను. విశ్వామిత్ర బా విశ్వామిత్ర బ్రహ్మర్షి అంటారు, మీ కుమారులు శక్తివంతులు, తప్పక యజ్ఞము సఫలీకృతమగును. మారీచ సుబాహులు మరణించగలరు. రామ లక్ష్మణులు పేరు గడింతురు. దశరథ మహారాజు అంటారు, నాయనలారా రామ లక్ష్మణ, మీరు బ్రహ్మర్షి విశ్వామిత్ర వారితో కార్యార్థమై వెళ్ళిరండి. విజయోస్తు, శుభమస్తు, మీకు తప్పక విజయము చేకూరుతుంది. అప్పుడు వశిష్ఠ మహర్షి అంటారు, రామ లక్ష్మణులకు నా ఆశీస్సులు. వెళ్ళిరండి నాయనలారా, నా దీవెనలు మీకు ఎల్లప్పుడూ విశ్వామిత్రుల వారు అండగా ఉంటారు. విశ్వామిత్ర మహర్షి అంటారు, మేము వెళ్ళి వెళ్ళి వచ్చేదము మహారాజా, మీరు నిశ్చింతగా ఉండండి, భయము వలదు. అప్పుడు వశిష్ఠ మహర్షి అంటారు, మహారాజా దుఃఖించవలదు. విశ్వామిత్ర మహర్షి గారి దివ్యశక్తులు అమోఘము. వారి శక్తి సామర్థ్య పరాక్రమాలు మీకు తెలియవు. వారి దివ్య దృష్టి చెప్పలేనటువంటిది. విశ్వామిత్రుల వారిని ఎదిరించటం ఎవరి తరము కాదు. కావున మీరు నిశ్చింతగా ఉండండి మహారాజా. దశరథ మహారాజు అంటారు అప్పుడు, బ్రహ్మర్షి విశ్వామిత్రుల వారిపైన నాకు ఎనలేని భక్తి, నమ్మకము, గౌరవము ఉంది. విశ్వామిత్రుడు రామలక్ష్మణులు అచ నుండి అచట నుండి వెళ్ళదారు. ఇది సీన్ సెవెన్ అయిపోయింది. ఇప్పుడు సీన్ ఎయిట్ ఏంటంటే, విశ్వామిత్రుడు రామలక్ష్మణులు అడవి మార్గమున పయనించిరి. అడవిలో క్రూరమృగములుండును, భయం లేక కాలినడకన ముందుకు సాగిరి.
విశ్వామిత్రి విశ్వామిత్ర మహర్షి అంటారు, రామ లక్ష్మణులారా, మీకు భయము వలదు. ఇది అరణ్య మార్గము. మనము ముందుకు పయనింతుము. ఈ రాత్రికి ఇచటగా మనము ఈ చెట్టు క్రింద నిద్రించెదము. రామ లక్ష్మణులు అంటారు, అటులనే గురుదేవ, రాత్రి అయినది. పండు పండ్లు ఫలములు తిని నిద్రించినారు. తెల్లవారుజామున నదిలో స్నానం కూడా చేసినారు. విశ్వామిత్ర మహర్షి అంటారు అప్పుడు, నాయనలారా, మీకు దివ్య అస్త్ర శస్త్ర మంత్రములను ఉప ఉపదేశించదము. ఈ మంత్రములు చాలా శక్తివంతమైనవి. మీకు ఆకలి ఉండదు, మీ రూపములు మారవు, మీకు బడలికలు ఉండవు. ఎల్లప్పుడూ దివ్యకాంతి తేజస్సుతో ఉండగలరు. రామ లక్ష్మణులు అంటారు అప్పుడు, అటులనే గురుదేవ, మీ ఆజ్ఞ ప్రకారమే నడుచుకుందుము. మీరున్న చాలు, మాకేమి భయము. విశ్వామిత్ర మహర్షి అంటారు అప్పుడు, మీరు రాక్షసులను సంహరింపగలరు. యజ్ఞము చేయు స్థలమునకు త్వరలో చేరెదము. నా యొక్క మంత్రశక్తిని మీకు ధారపోసెదను. కొన్ని విద్యలను కూడా మీకు నేర్పెదను. కుమారులారా, మీకు ఏమీ భయము వలదు. మీ శక్తి అమోఘమైనది. అటలనగా ఉండును. రామలక్ష్మణులు అంటారు, అటులనే గురుదేవ, మీ ఆజ్ఞను శిరసావహిస్తాము మహర్షి. విశ్వామిత్ర మహర్షి అంటారు, ఈ పవిత్ర గంగా నదిని దాటి మనము మన ఆశ్రమానికి వెళ్ళదము. మనము ఈ ఓడలో వెళ్ళదము. మనకు ఇచ్చట తెలిసిన మునివర్యులు సహ సహకరించెదరు. రామలక్ష్మణులు అంటారు అప్పుడు, అటులనే గురుదేవ, మీ ఆజ్ఞను పాఠ పాటించెదము మహర్షి. అరణ్యము దాటి అడవిలో బస చేసి మరునాడు ఒక ఓడలో గంగా నది దాటవలసి ఉంది. విశ్వామిత్రులుండే ఆశ్రమం దగ్గర ప్రదేశం. నదీ తీరపు ఒడ్డునకు ఓడ ప్రయాణంలో వెళ్ళవలసి ఉంటుంది. విశ్వామిత్ర మహర్షికి తెలిసిన మునులు, ఆశ్రమవాసులు, ఇతర నివాసులు మరియు ఓడ నడుపు వారు స్వాగతం పలుకుతారు. పాట ఎలా ఉంటుందో తెలుసు చూడండి. ఆ పాట స్వాగతం పలికే పాట లిరిక్స్ ఎంత బాగున్నాయో చూడండి. స్వాగతం మునివర్యులారా స్వాగతం, వందనం బ్రహ్మర్షికి వందనం, మునికుమారులారా మీకు మా అండదండలు, రండి రండి ఓడలో పయనించెదమావలికి, హైలెస్సో ఓ హైలెస్సా మీ మనసెంటో మాకు తెలుసంట, హైలెస్సో ఓ హైలెస్సా మీ మనసెంటో మాకు తెలుసంట.
మహర్షి, ఓ బ్రహ్మర్షి, మీ వెంటే మేముంటాం, మీ సేవే మా భాగ్యమంటాం, మీ రాకే మాకు పవిత్రమంటాం, మునికుమారులే మాకు అండ అంటాం. హైలెస్సో ఓ హైలెస్సా, ఈ గంగమ్మ ఇచ్చు మీకు దీవెనలు, మీకు ఆశీస్సులిచ్చు అమ్మ గంగమ్మ, చేయూతనిచ్చేది మా వంతు, ఎల్లకాలమే మేముంటాం మీ తోడు. హైలెస్సో ఓ హైలెస్సా. ఇది సీన్ ఎయిట్ కంప్లీట్ అయిపోయింది బాలకాండలో. ఇప్పుడు ఎపిసోడ్ త్రీలో సీన్ నైన్. నేను ప్రతి ఎపిసోడ్లో మూడు మూడు సీన్లు చెప్తున్నా కాబట్టి ఇది మూడో సీను. ఎపిసోడ్ మూడులో సీన్ తొమ్మిది, తాటక తాటక సంహారం, రామ లక్ష్మణులకు అభినందనలు. ఇది క్యాప్షన్. ప్రొద్దున ఎనిమిది గంటలు రాముడు తాటకిని చంపుట అంటే యుద్ధం చేసి చంపుతాడు యుద్ధంలో. విశ్వామిత్రుడు సంతోషిస్తాడు, రామ లక్ష్మణులను ప్రశంసి ప్రశంసిస్తాడు. బాణాలతో యుద్ధం ఉంటుంది. విశ్వామిత్ర మహర్షి అంటారు, రామ లక్ష్మణులారా, మనము గంగానది తీరము దాటినాము, ఆశ్రమము వైపు వచ్చినాము, మరి కొంత దూరము వెళ్ళవలేను. అప్పుడు రామలక్ష్మణులు అంటారు, అటలనే స్వామి, మిమ్మల్ని అనుసరించెదము. విశ్వామిత్ర మహర్షి అంటారు, మనము అడవి మార్గమున కొద్ది దూరము వెళ్ళవలయను. రామలక్ష్మణులు అంటారు, మీ ఆజ్ఞ ప్రకారమే నడుచుకుందము గురువర్య. అప్పుడు విశ్వామిత్ర మహర్షి గారు అంటారు, ఈ అడవిలో మారీచుడను రాక్షసుడు కల కలడు. ఈ రాక్షసుడి తల్లి తాటకి. ఈ తాటకి సుందుని భార్య. తాటకి మారీచులను సంహరించవలెను, జాగరూకతతో ఉండవలెను. రామలక్ష్మణులు అంటారు, మీ ఆజ్ఞ ప్రకారము మేము తాటకి మారీచులను హతమార్చేదము గురువర్య. విశ్వామిత్ర మహర్షి అంటారు, ఈ అడవిలోని గోవులను, మునులను, బ్రాహ్మణులను కాపాడుటకు తాటకిని మారీచుని సంహరింపుడు. రామలక్ష్మణులు అంటారు, బాణాలతో యుద్ధం చేస్తారు. భీకర శబ్దాలు, మంత్రాల యుద్ధం, హోరాహోరి యుద్ధం, తాటకి మారీచుల సంహారం జరుగుతుంది. విశ్వామిత్ర మహర్షి అంటారు, అభినందనలు మునివర్యులారా, దుష్ట రాక్షసులను తక్షణమే హతమార్చవలేను. మీ బాణ మీ శక్తి బాణములను సంధింపుము, మీకు జయము కలుగుగాక. రామ లక్ష్మణులు అప్పుడు శబ్దబేరి విద్యతో బాణములు సంధించి తాటకని సంహరిస్తారు. యుద్ధము భీకరంగా జరుగుతుంది. మంత్ర విద్యాల బాణాలు, శబ్దబేరి బాణాలు, మరి ఇతర ఇతర మంత్ర శక్తి కల బాణాలు. ఈ భీకర యుద్ధంలో రామ లక్ష్మణులు వాడినారు. ఇంద్రాది దేవతలు ఆకాశం నుంచి బ్రహ్మర్షి తాటక వధ సంతోషించదలిసినది. మాదొక విన్నపము బ్రహ్మర్షి విశ్వామిత్ర, బృశ్యాసుని మహారాజు పుత్రులు వీరు సత్య పరాక్రమ తపోధన దీక్షా సంపన్నులు. ఈ పుత్రులు అస్త్ర రూపంలో ఉన్నారు. వారిని రామునికి సమర్పింపు అని కోరుతారు. అప్పుడు విశ్వామిత్ర మహర్షి అంటారు, అటలనే ఇంద్రాది దేవతలారా, మీ అభిమతము సమ్మతించవలసినదే. మిక్కిలి సంతోషము. రామ, ఈ బాణములు చాలా శక్తివంతములైనవి, స్వీకరింపుము. రాముడు అంటాడప్పుడు, అటులనే బ్రహ్మర్షి ధన్యోస్మి, ధన్యవాదాలు. తాటక వనం. బ్రహ్మర్షి విశ్వామిత్రుడు రామలక్ష్మణులు ఆ రాత్రికి బస చేశారు. తాటక వనంలో నిశ్చింతగా నిద్రపోయారు. ఇది సీన్ ఇది ఇది సీన్ తొమ్మిది ఎపిసోడ్ త్రీలో. ఇప్పుడు ఒక శ్రీరాముని మీద ఒక పాట నేను రాశాను, దాన్ని రికార్డు కూడా చేశారు చేశాను. అది మీకు వినిపిస్తా, వినండి.
రామయ్య రామయ్య జయ జయ రామయ్య, రామయ్య రామయ్య జయ జయ రామయ్య, అందరి రామయ్య నీది చల్లటి మనసయ్యా, మమ్ము చల్లగా చూడయ్యా, మాకు నీ ఉన్న చాలయ్యా.
మనసున్న రామయ్య, మా అయోధ్య రామయ్య, నీ మాటే వేదమయ్యా, మా పాలిటి దైవమయ్యా. సీతామనోభిరామయ్య, అంజనీ పుత్ర అభిమత రామయ్య,
రావణ సంహార రామయ్యా,
లోక కళ్యాణ రామయ్య.
మమ్ము చల్లగా చూసిటి రామయ్యా, అందరి కళాభిరామయ్యా.
రామయ్య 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 రామయ్య.
అందరి రామయ్యా నీది చల్లటి మనసయ్యా, మమ్ము చల్లగా చూడయ్యా, మాకు నీ ఉన్న చాలయ్యా.
మందరి రామయ్య నీది చల్లటి మనసయ్యా, మము చల్లగా చూడయ్యా, మాకు నీవున్న చాలయ్యా.
మనసున్న రామయ్య మా అయోధ్య రామయ్య, నీ మాటే వేదమయ్యా, మాకు నీవున్నా చాలయ్యా.
సీతామనోభిరామయ్య అంజనీ పుత్ర అభిమత రామయ్య,
రావణ సంహార రామయ్య,
లోక కళ్యాణ రామయ్య. సీతామనోభిరామయ్య అంజనీ పుత్ర అభిమత రామయ్య,
రావణ సంహార రామయ్య, లోక కళ్యాణ రామయ్య.
మము చల్లగా చూసిటి రామయ్య, అందరి కళాభిరామయ్య. రావణ సంహార రామయ్య, లోక కళ్యాణ రామయ్య. మము చల్లగా చూసిటి రామయ్య, అందరి కళాభిరామయ్య.
రామయ్య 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 రామయ్య.
రామయ్య రామయ్య రామయ్య. మందరి రామయ్య నీది చల్లటి మనసయ్యా, మము చల్లగా చూడయ్యా, మాకు నీవున్న చాలయ్యా, మము చల్లగా చూసెటి.
ఇదండి పాట, నేను రాసిన పాట, ట్యూన్ కట్టి పాడించింది, వీడియో కింద తయారైంది. ఈ దీంతో ఎపిసోడ్ మూడు, ఎపిసోడ్ త్రీ కంప్లీట్ అయింది. అంటే ఏడు ఎనిమిది తొమ్మిది సీన్స్ కంప్లీట్ అయినాయి. నెక్స్ట్ ఎపిసోడ్ ఫోర్లో అతి త్వరలో రేపు కలుద్దాం, ఒకటి రెండు రోజుల్లో కలుద్దాం. దాంట్లో ఇంకా మరిన్ని విశేషాలు బాలకాండలో గురించి తెలుసుకుందాం. Please like, share, comment and subscribe to this channel. Thank you very much. Mantri Pragada Markandeyulu, రచయిత, పాటల రచయిత, కథా రచయిత. శ్రీ రామాయణం కూడా రాసి ప్రచురించాను, ఐదు వందల నలభై పేజీలు. అది మీకు ఒక ఈ సీన్ వైజ్, ఎపిసోడ్ వైజ్ మీకు వివరిస్తున్నాను. Please subscribe to this channel. Thank you very much.